ఏ ఘర్షణ అవ్వకుండా ఢిల్లీ వెళ్ళిపోయి రాష్ట్రపతి పాలన పెట్టారు. నేను నేషనల్ మీడియాలు రెండింటిని సెట్ చేసుకుని అన్ని దేశాలకి ఎవరన్నా ఇక్కడ పెట్టుబడి పెట్టాలన్నా, ఎవరన్నా ఇండస్ట్రీ పెట్టాలన్నా అన్ని దేశాలకి ఇక్కడ బాగోలేదు వాతావరణం అని తెలియజేయాలి. ఆ ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. లేకపోతే నా అమ్మనే నా పిల్లల్ని తిట్టిన వాళ్ళు ఇక్కడ మెడకి ఎరేసారు, ఎవరిని వదిలేస్తారా? వాళ్ళంత అంత ఆలోచనతో ప్రజల గురించి అంత గొప్పగా, ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం అంత గొప్పగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ నేరస్తులు ఇంకా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. రోడ్ల మీద తిరిగి ఉత్తరాలు రాస్తున్నారు, ప్రేమ లేఖలు. అంత ప్రేమ లేఖలో పుస్తకాలు రాసుకోవాలంటే రేపు పొద్దున ఎలాగా లోపల కూర్చున్నప్పుడు రాసుకోవచ్చు, బ్రహ్మాండంగా రాసుకోవచ్చు. రాసుకునే రోజులు ఎదర చాలా రోజులు ఉన్నాయి కాబట్టి రాసుకోమని ధర్నాలు చేయమనండి. ఒక రోజు రెండు సార్లు చూస్తారు ప్రజలు, మూడోసారి ధర్నా చేయమని తరిమి తరిమి కొట్టేస్తారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి ఇవాళ ధర్నా చేస్తాను, నువ్వు సూపర్ సిక్స్ చేయలేదు, సూపర్ సిక్స్ కోదానికే ఓట్లు వేసేయలేదు ప్రజలు. నీ యొక్క దౌర్జన్యాలు, నీ బాధలు పడలేక ప్రజలు అవతల పక్క ఓటేసి ఇంత మెజార్టీలు ఎప్పుడైనా విన్నారా అండి? ఎక్కడైనా విన్నారా, కన్నారా ఈ మెజార్టీలు? నా మెజార్టీ నాకే ఆశ్చర్యం వేసింది. నా మెజార్టీ నాకే ఆశ్చర్యం వేసింది. ఈవేళ పోర్టు దగ్గర ఒక చెక్ పోస్ట్ పెడితే దానికి ఎంత రాద్ధాంతం చేస్తున్నారంటే పోర్టును నాశనం చేస్తారు, అయిపోయింది పోయింది అన్నారు. ఇంకేం కంగారు పడకండి, పోర్టు ఎప్పటికీ నాశనం అవ్వదు. పోర్టును ఎలా నిలబెట్టాలో తెలుసు, పోర్టులోకి రాకపోకలు ఎంత పెంచాలో మాకు తెలుసు, మా ప్రభుత్వానికి అన్ని తెలుసు, మేము చేస్తాం. కానీ ఈ తనిఖీలు మరింత ముమ్మరంగా ఉంటాయి. మళ్ళా ఎక్కడన్నా పీడిఎస్ బియ్యం, భారతదేశం ఇచ్చిన పోషకాల ఆహారాన్ని వేరే దేశాలకు కానీ అమ్మడానికి కానీ ప్రయత్నం చేస్తే చొక్కాతో ఇలాగ యాంకర్గా ఎలా తీసేస్తాం, అది చొక్కాతో ఇలాగ యాంకర్గా ఎలా తీసేస్తాం, అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది చెప్తా ఉన్నాం. ఒకటైతే ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా సివిల్ సప్లైస్ మంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే పని లేదు, ప్రతి వారం 10 రోజులు ఒకసారి నేను వస్తా, దీన్ని సరి చేసి దాకా నేను ఇక్కడ కంటిన్యూగా వస్తా అని చెప్తా ఉన్నారు. పీడిఎస్ స్కామ్లో ఉన్న వాళ్ళు ఎవ్వడూ కూడా తప్పించుకునే అవకాశం లేదు, ప్రతి ఒక్కళ్ళు శిక్షించబడతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరో 2 చెక్ పోస్టులు కూడా వస్తాయని చెప్తా ఉన్నాను. మరో 2 చెక్ పోస్టులు కూడా త్వరలో వస్తాయి. కానీ ఎప్పుడులాగా పోర్టుకి మటుకు రవాణా కొనసాగుతుంది. ఆ ఫెసిలిటీస్ కలగజేస్తాం. పోర్టుకి మటుకు జెన్యున్గా రవాణా చక్కగా ఏ ఇబ్బందులు లేకుండా పెద్ద బందోబస్తు ఖచ్చితంగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పోర్టు 24 గంటలు రవాణా మటుకు అది మేము చేయగలం, మేము చేసి చూపిస్తాం. అది దొంగ వ్యాపారం, దయచేసి అందరూ వినండి, దొంగ వ్యాపారం చేసేవాడు అన్న భయపడడం తప్పే ఇక్కడ ఉన్న ఎక్స్పోర్టర్స్ కానీ హ్యాండ్లింగ్ చేసేవాళ్ళు కానీ, లేబర్ మేస్త్రులు కానీ ఎవ్వరు కూడా మీరు ఎవరు భయపడక్కర్లేదు. మీ అందరికీ ఉపాధి ఉంటుంది. పోర్టు రన్ అవుద్ది, పోర్టుని మేము రన్ చేస్తాం. ఈ ఉత్తరాలకి భయపెట్టి నిన్న ఏదో మళ్ళా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మీటింగ్లు మళ్ళా పెట్టి ఏదో చేద్దామని చెప్పి ఇంకా ఆ భ్రమల్లో ఉండొద్దు. నీ మీద ఇంకా నీ ఒక చూడలేదని అనుకుంటున్నావేమో, అన్నీ గమనిస్తూ ఉన్నాం. చూసి టైం దగ్గరికి వచ్చింది, దగ్గర పడ్డది బాగా. నువ్వు ఇంకా మరింత ఉత్తరాలు రాసి మరీ దగ్గర తెచ్చుకుంటున్నావు, తెచ్చుకో. తెచ్చుకుంటే ప్రజలకు కూడా నీ సంగతి తెలియాలి కదా అనే సంగతి ఇవాళ చెప్తున్నాం. ప్రతి గ్రామ సభలో రేపు ఎవరు చేస్తాం ఈ బియ్యం గురించి, ప్రభుత్వం ఇస్తున్న పోషక ఆహారం గురించి ప్రతి గ్రామ సభలో ప్రతి ఊళ్ళో చెప్తాం. ఇక్కడి నుంచి పీడిఎఫ్ బియ్యం మీరు ఎలా వసూలు చేస్తారు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మేము చూస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు చేసుకుంటాం. అదే చెప్తున్నా కదా, అదే ఒక చెక్ పోస్ట్ పెడితే ఆ భయం ఎందుకు? కానీ వ్యాపారమే చేయని వాడికి భయం ఎందుకు? అతనికి ఎందుకు భయం? వ్యాపారం చేయలేకపోతే అంత పెద్ద పబ్లిక్ రిప్రజెంటేటివ్, పబ్లిక్ సీ అన్నారుగా, పబ్లిక్ బయటకు పంపమన్నారు కదా. పబ్లిక్ రిప్రజెంటేటివ్ అంటే ఇప్పుడు నేను భయపడాలా? నా కాన్స్టిట్యూన్సీ వాళ్ళు తోరంగి, నడకుదురు, పెనుగుదురు, అక్కడి నుంచి పెద్ద ఎత్తున లేబర్ వస్తున్నారు, వాళ్ళకి పని లేకుండా పోతుంది. నేను భయపడాలా? నా కాన్స్టిట్యూన్సీలో పని లేకుండా పోతుంది అందుకు. కానీ ఒక్కొక్కసారి ఒక దొంగను పట్టుకోవాలనుకుంటే పరిగెట్టేటప్పుడు ఎవరన్నా అడ్డొస్తే అది పక్కన నెట్టుతో దొంగలు పట్టుకుంటాం. ఆ నెట్టేస్తే ఇతను మనం నెట్టి ఇతని మీద కోపం నెట్టేసినట్ట కాదు కదా. అన్ని చక్కదిప్పుతాయి పరిస్థితులు, అన్ని చక్కదిప్పుతాయి. మాకేంటంటే ఒక యుద్ధ వాతావరణం, యుద్ధం అయిపోయిన తర్వాత శిథిలాలతో ఉన్నటువంటి ఒక రాజధానిని కానీ ఒక రాష్ట్రాన్ని కానీ మాకు అప్పచెప్పారు. ఆ శిథిలాలు మేము ఇంకా శిథిలాలు తీసి దశలో ఉన్నాం. 2 నెలలైంది శిథిలాలు తీసే దశలో ఉన్నాం. నిర్మాణం ఎలా చేపడతాం అన్నది మీరు చూద్దరు కానీ, కాకినాడ రూరల్లోనే చూద్దరు కానీ ఒక 5 నెలల్లో 6 నెలల్లో కరెక్ట్గా ఎంత ఏం పడుతుందండి. శిథిలాలు ఎన్ని ఉన్నాయో, శిథిలాలు ఎంత లోపలికి వెళ్ళిపోయి ఉన్నాయో, ఏమున్నాయో అన్ని తీసిన తర్వాత ఖచ్చితంగా మీకు నిర్మాణం. ప్రెసిడెంట్ ఎందుకు అంటే రోడ్డు అండ్ పోయి ఏమన్నా తీసుకొచ్చి రైస్ మిల్లు ప్రెసిడెంట్ వేసి చేస్తారండి. ఇతనికి మిల్లులు లేవట, వ్యాపారం లేదట. మొత్తం టోటల్గా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడే ఒక కేంద్రంగా ఒక ముఖ్యమంత్రి యొక్క అడ్డా ఇక్కడే ఇదే చోట ముఖ్యమంత్రి యొక్క అడ్డా ఇది చంద్రశేఖర రెడ్డి ద్వారానే స్మగ్లింగ్ కేంద్రం కాదండి. ఒక్క బియ్యం ఒకటే కాదు, అనేక రకాలైనటువంటి చెత్త చెదారం, ఆయిల్ దగ్గర నుంచి ఎన్ని రకాల గంజాయి ఎలా ఏం జరగాలి అన్నీ జరిగాయి. అలాగే ఇంకోటి ఉత్తరాలు. ప్రజలకు నీకు నిజస్వరూపం ప్రతి ఒక్క జనం ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి 50,000 చిల్లర మా 56,000 చిల్లరతో మెజారిటీ తోటి మా కొండబాబు మీద ఓడిపోవడం జరిగింది. కోట్లు ఖర్చు పెట్టారు, బెదిరించారు, రకరకాలు ఎన్నో వర్గాలను బెదిరించారు, ఎన్ని రకాలుగా చేసి 56 అంటే నిన్ను తన్ని తరివేశారు ఊర్లోంచి. కోర్టు దగ్గర చెక్ పోస్ట్ పెడితే నీకే కంగారు? నీకు వ్యాపారాలు లేవు కదా, నీకు రైస్ మిల్ లేవు కదా, నువ్వు గాంధీ వాడువా, దేశభక్తి గలవాడువా, వ్యాపారస్తులు అందరూ బాగుండాలని చెప్పి కోరుకునేవాడువా? ఎవరైనా వ్యాపారం చేయించావా 5 సంవత్సరాలు నువ్వు తప్ప ఎవరినన్నా? నువ్వు మీ బాబు మీ తమ్ముడు తప్ప ఎవరినన్నా ఏ వ్యాపారాన్ని చేయనిచ్చావా? కోర్టులో మంచి నీళ్ళ దగ్గర నుంచి నువ్వే చేసుకుంటున్నావు. ఏ కంపెనీ కావాలని వాళ్ళు నీ నీరే ఇవ్వాలా? నీ పోర్టు రెండో రోజే పోర్టు పోతడిపోయిందా? వెసలు వెళ్ళిపోయాట, వెసలు వెళ్ళిపోతున్నాయి, పోర్టు పోతడిపోయింది, ఇంకేందుకు పని చేయదు, ఇంకా అంత నాశనం అయిపోయిందంటే వీళ్ళు దొంగ బియ్యం పట్టుకుని భారతదేశ పౌరులు పౌష్టిక తీసుకెళ్ళి విదేశాలకి అమ్మేస్తున్నారు. మీరు అనుకుంటున్నారేమో, భారతదేశం మీకు మీ పిల్లలకి పౌష్టిక పదార్థాలు ఇస్తూ ఉంటుంటే ఈ దొంగల చేతిలో పెడతా ఉన్నారు మీరు. ఈ దొంగలు దీన్ని వందల మీరు అమ్ముతున్న ఈ 8 రూపాయలు 200 రూపాయలకి 300 రూపాయలకి వేరే దేశంలో మన పోషక పదార్థాలు అమ్మేస్తా ఉన్నారు. అది ప్రజలు కూడా తెలుసుకోవాలని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అసలు కాకినాడ పోర్టు పరువు తీసిన ద్వారంపూడి కుటుంబం కాదా? ఎక్కడికి వెళ్ళినా సరే ఈ కాకినాడ పోర్టు పరువు అంటూ ఉన్న రోజుల్లో ఈ పరువు తీసిన ద్వారంపూడి కుటుంబం కాదా? ఇవాళ నాకు పోర్టు ఆగిపోతుంది, నాదెండ్ల మనోహర్ ఇలా చేస్తాడు అలా చేస్తాడు అంటే నాదెండ్ల మనోహర్ గారికి దొరికిన 70,000 టన్నుల చిల్లరే పీడిఎఫ్ బియ్యం కాదా? అంటే ప్రభుత్వం 70,000 56,000 అంతో పీడిఎఫ్ ఖచ్చితంగా ఇంకా గట్టిగా చెక్ చేస్తే చెక్ చేసిన మిల్లుల మేరకు అప్పటికే దొంగలు సర్దేసుకున్నారు. ఎక్కడికక్కడ రాత్రి రాత్రి తెల్లారిలో సర్దేసుకున్నారు. ద్వారపూడి కూడా.